హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఫ్యామిలీ అందరం కలిసి అయితే ఆ ఫామ్ హౌస్కి వెళ్ళబోతున్నాం. అండ్ ఈరోజు అక్కడ స్టే చేయబోతున్నాము. అక్కడ మేము ఎంజాయ్ చేసే మూమెంట్స్ అన్నీ బ్లాగ్లో ఉంటాయి, మా 6 మెంబర్ ఫ్యామిలీ మెంబర్స్. అండ్ ఈ వీడియో మొత్తం చూడండి, మేము ఎలా ఎంజాయ్ చేసాం, ఎలా టైం స్పెండ్ చేసామో ఈ చిన్న వీడియోలో చూసేసేయండి. అండ్ స్టార్ట్ అయిపోదాం. ఈ చిన్న మనము అక్కడ షార్ట్ వీడియోస్ తీసుకోవడానికి కానీ, అక్కడ కంటెంట్ వీడియోస్ తీసుకోవడానికి కానీ ఇవన్నీ మనము స్టార్ట్ చేసినాము అండ్ చదువుకున్నాము. ఇక మమ్మీ డాడీ అయితే రెడీ అవుతున్నారు వెళ్ళడానికి. మనకి టైం వచ్చేసి 2:30 అవుతుంది. మనకు ఒక అరౌండ్ ఒక 2 అవర్స్ పడుతుంది పోవడానికి. బయట అంజి వాళ్ళు వ్యాన్ క్లీన్ చేస్తున్నారు మనకి. ఇక వ్యాన్ క్లీన్ చేస్తున్న అంజి. సోని అన్ని చదిరేసుకుంటుంది, మళ్ళీ వచ్చినాక పని ఎందుకని చెప్పి. అంతేనా సోని? స్టార్ట్ అయిపోదాం అక్కడికి, ఫామ్ హౌస్ దగ్గరికి. మమ్మీ వాళ్ళు వస్తున్నారు. బాగానే ఉన్నావు అబ్బో, నీకేమైంది?
మనం ఎక్కడికి వెళ్తున్నాం? ఫార్మర్స్కి అయితే పోతున్నాం మేము.
ఎక్కులోకి జల్ది
స్టార్ట్. నువ్వు ఎక్కు ఫస్ట్. నేను కిటికీ. అవ్వా
వీడియో తీస్తుంది కదా, మనం కుల్ఫీలు ఎత్తి తీసుకుంటున్నాం గాయస్.
ఇదే కావాలనా?
గమ్మున ఇచ్చింది తీసుకోకనంటే అవసరమా? నేను గ్రౌండ్ కేసి కొడతా. గైస్ మేము లోపల కూర్చుంటే మేము తీసుకొచ్చి ఇవ్వాలి గైస్ మాకు. మా ఒకటి అవరే ఇప్పుడైతే నా ఐస్ క్రీమ్ అయితే వచ్చేసింది అనమాట. తినండి గైస్, చాలా బాగుంది.
నేను డ్రై ఫ్రూట్స్ 20 రూపీస్కి వర్త్ అసలుకి, మస్తు ఉంది. ఇగో ఎట్లా సోనీ?
ఉండరు ఉండరు, అందరూ ఉండరు.
చేద్దాం రాంజీ.
ఇప్పుడు నేను స్విమ్మింగ్ పూల్లోకి అయితే దుంకబోతున్నాను గాయస్.
స్విమ్మింగ్ పూల్ దిగుతారా? అమ్మా నైట్ ఆడడానికి వస్తుంది ఇప్పుడు స్విమ్మింగ్ పూల్.
చూడండి గైస్, నేనైతే దుంకుతున్నా.
మమ్మీ వాళ్ళు ఏం చేస్తారు అసలు? మమ్మీ వాళ్ళు ఏం చేస్తారో చేద్దామా? ఏం చేస్తారు ఏంటి? ఫోటో దిగుతారట.
ఇక్కడ వేసుకోవాలా, ఇక్కడ వేసుకోవాలి.
ఐఫోన్ అసలు వాటర్ రెసిస్టెంట్ బట్ వీళ్ళు భయవాడి కవర్ తెచ్చుకుర్రు. ఇప్పుడు కవర్ తోటి ఒక వీడియో తీస్తున్నాం.
అరే గది ఏందన్నా అన్నది ఏందన్నా?
ఇట్లా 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 ముంచుతున్నాం ఇప్పుడు.
అయ్యో అది ఏందన్నా అంటే ఉయ్యి అంటూ అది ఏంటిది అమ్మ నేను
ఏ ఆకు
ఏ అన్న నడవనా?
అన్న ముంచిండు అన్న.
నేను ఎట్లుంది మంచిగా
రే స్ప్రైట్ అవుతారా?
ఇటు దగ్గర చిల్లు బ్రో వచ్చింది. ఇటు సైడ్ దాకా ఓవర్ ఫస్ట్ పోతాడు చూద్దాం మనమే అనుకు. ఎందుకంటే చూడండి నేనే ఫస్ట్.
చూడా
రెడీయా? 1 2 3.
Start. Anji winner,
దవల
Guys ఇప్పుడైతే మా అన్న ఓడిపోయినాడు, మళ్ళీ ఆడదామని నేనైతే బలవంతం చేస్తుండు. Ready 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 start.
Anji winner మళ్ళా.
ఫన్ మస్తు అవుతుంది ఇది.
చూడండి గైస్, మా అన్ననైతే ఇట్లా కూడా ఓడిపోయినా అని చెప్పి మళ్ళీ ఇంకో గేమ్ అయితే
ఇప్పుడు ఒక గేమ్ చేద్దాం. ఏంటంటే దగ్గర ఏంటంటే ఇప్పుడు కిందికి మునిగి ఎవరైతే ఎక్కువసేపు ఉండి లాస్ట్ గెలుస్తారో వాళ్ళే విన్నర్. దా దా లైట్ లైట్ దగ్గర ఒకసారి మేము కిందికి వెనక మీద నుంచి 1 2
ఇక్కడనే ఇక్కడనే లైట్ దగ్గర.
ఆగు.
3
1
1 3.
2 3.
మోనాతో అవుతారా?
Ready? 1
2 3 1 2 3.
ఓకే. ఆగు ఆగు ఆగు.
రెడీయా? 1 ఏ దాన్న రెడీ Ready ready
ఫీల్ అవుతుందేమో.
Start.
1 2 3.
Video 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 start చేయి, స్టార్ట్ చేయి.
చూడండి గైస్,
నేనే విన్నర్, నేనే విన్నర్, నేనే విన్నర్.
నేను విన్నర్. అజయ్
వచ్చింది.
లోకి పడి
దొంగడు.
అయిపోయాడు లోకి.
నేను కింది వెళ్ళాలి.
పానైతే ఇప్పుడు నేను గాల్లో తేలినట్టు నన్ను పాటతో అయితే మిమ్మల్ని లావడుతుంది జరలోకి
ముంచితే మాట
ఓవర్
చిన్న ప్లానింగ్.
ఓవర్
మనకు అన్న అయితే ఇప్పుడు గరం గరంగా కబాబ్ చేసి ఇచ్చిండు. టేస్ట్ ఎట్లుంది మమ్మీ? మంచిగా మామిడి తోటలా ఇట్లా కబాబ్ చేసుకొని తింటున్నాం. మా వాళ్ళు అయితే ఇగో మంచిగా మామిడికాయలు ఉన్నాయి. ఇగో ఎట్లున్నాయి కింద ఊగులాడుతున్నాయి. ఇగో మామిడికాయలు తెంపుతున్నారు మమ్మీ మా డాడీ. మార్నింగే మార్నింగే లేచినాం, ఫ్రెష్ ఉంది మామిడి తోటలో.
మామిడికాయలు చూసిర్రు కదా, ఎంత ఫ్రెష్ ఉన్నాయి, చెట్టుకే ఉన్నాయి. ఇంకా ఈ అసలు మామిడి తోట నేను ఎప్పుడు ఇంతగానో క్లోజ్లో చూడలే, కానీ మస్తు అనిపిస్తుంది ఇలా చల్లగా మంచిగా ఉంటుంది. వాళ్ళైతే మామిడికాయలు తెంపుతా ఉన్నారు. అలా ఫామ్లోకి వచ్చినాం ఇప్పుడు. సోనీ డాడ్ అయితే కూరగాయలు తెంపుతారు ఇక్కడ. ఇగో ఇక్కడేమో సొరకాయ, ఇక్కడ వంకాయ, ఇక్కడ పుదీనా, డిఫరెంట్ డిఫరెంట్గా పెట్టిర్రు వీళ్ళైతే మనకి సెక్షన్స్. కానీ మస్తు ఉంది, మంచిగా నేచర్గా హైజీనిక్ ఉన్నాయి మంచిగా. మా వాళ్ళు ఇగో ఇన్ని కూరగాయలు తెంపిర్రు.
ఇక్కడ పచ్చిమిర్చి ఉన్నాయి, ఇక్కడ పచ్చిమిర్చి ఉన్నాయి.
ఇంటికాడ ఒక్కొక్క రెసిపీ చేసుకుంటా వీడియోస్ చూపిద్దామని. అయినా ఇంకా ఏమేమి ఉన్నాయి ఆడ ఆడ అని చూస్తుంది. బాయ్ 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 ఎప్పుడు అందరూ. అండ్ ఈ వ్లాగ్ అయితే ఇంతటితో పూర్తి అయిపోయింది గాయస్. అండ్ ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇలాంటి వ్లాగ్స్ కోసం వెయిట్ చేయండి. అండ్ మంచి మంచి మల్టిపుల్ వెబ్ సిరీస్ తోటి, మంచి మంచి వ్లాగ్స్ తోటి మా ఫ్యామిలీతో అందరితో కలిసి అయితే నేను మంచి మంచి ఎంటర్టైన్మెంట్ ఇస్తాను మీకు. అండ్ ప్లీజ్ మీరు ఒకటే చేయాలి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకున్నారంటే మన ప్రతి అప్డేట్ మీకైతే నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అండ్ ప్లీజ్ మళ్ళీ చెప్తున్నాను, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన వీడియోస్ని ఫాలో కాండి. అండ్ ఒకసారి బాయ్ చెప్పండి అందరూ.
బాయ్.